INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కిర్లంపూడి వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక ఏఎన్ఎల్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో మొదటి కార్తీక సోమవారాన్ని పురస్కరించుకుని కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వాకర్స్ క్లబ్ అధ్యక్షుడు నైదాన బాబ్జీ ఆధ్వర్యంలో వాకర్స్ క్లబ్ గౌరవ అధ్యక్షుడు, నీటిపారుదల శాఖ విశ్రాంత ఉద్యోగి పెంటకోట మూర్తి ఆర్థిక సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఈ కార్తీక సమారాధన కార్యక్రమానికి శ్రీ కొక్కొండ రామశేషగిరిరావు పంతులు ప్రభుత్వ ఉన్నత పాఠశాల వాకర్స్ క్లబ్ సభ్యులతో పాటు కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం గ్రామాలకు చెందిన పలువురు అయ్యప్ప స్వాములు, పత్రికా విలేకరులు, యూనియన్ బ్యాంక్ సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొని కార్తీక మొదటి సోమవారాన్ని పురస్కరించుకుని అన్నప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పెంటకోట మూర్తి, నైదాన బాబ్జీ, పలువురు వాకర్స్ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమానికి అధిక సంఖ్యలో విచ్చేసి అన్నప్రసాదాలు స్వీకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు, సీనియర్ రాజకీయ నాయకులు ఎస్ఎస్ రామ్ కుమార్, సీనియర్ విశ్రాంత వైద్యాధికారి ఎం తిరువెంగళాచార్యులు, వైస్ ఎంపీపీ బొడ్డేటి గణపతి, మండల బీజేపీ ప్రెసిడెంట్ శర్కణం రాజబాబు, బిళ్ళకుర్తి శివాజీ, మళ్ళ నాగు, శర్కణం తాతాజీ, ఎల్లపు నానాజీ, దాడి పెదబుజ్జి, గోడే శేఖర్, గోడే బుజ్జి, శర్కణం సంతోష్, పలువురు వాకర్స్ క్లబ్ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
ఈ
అది కళ్యాణ మండపం అని ఎవరికి తెలియదు ఇప్పుడు.
ఇప్పుడు ఇక్కడ పదవి వదులుతాడో వదలడో చెప్తాను.
ఇప్పుడు దాకా గుళ్ళు చూశాడు, ఇప్పుడు ఇక్కడ చేస్తున్నాడు. ఇక్కడ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.